ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి అంటే కొందరు కొందరు రాజకీయ నాయకులు ప్రొద్దున ఏ పార్టీలో ఉన్నారు, సాయంత్రానికి ఏ పార్టీలో ఉన్నారు, రాత్రి ఉన్న వాళ్ళు మళ్ళీ తెల్లారేసరికి ఏ పార్టీలో ఉన్నారు, కొన్ని కొన్నిసార్లు కనిపెట్టడం కూడా చాలా కష్టం అవుతుంది. చాలా పజిల్తో కూడుకున్నదబ్బా ఏమైనా కూడా. ఇందులో రకరకాల ఎత్తుగడలు వాళ్ళవి. మనం ఇంకో పార్టీ నాయకుడిని కనుక వెళితే అదిగో ఈ పార్టీ నాయకులు భయపడి నా దగ్గరకు వస్తారు, నాకేమైనా ఆఫర్ ఇస్తారు అని. లేకుంటే రెండు పార్టీలలో ఒక కర్చీఫ్ వేసి కూర్చుందాం, ఏది వర్కౌట్ అయితే ఆ వైపు జంప్ అయిపోదామని రకరకాల ప్రయత్నాలు. ఏదున్నా ఎన్నికలప్పుడే కదా, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎవరు పట్టించుకునే వాళ్ళు ఉండరు, ఎవరి బాధ వాళ్ళది. తాజాగా మనం చూసాం నిన్న ఇలాంటి ఎపిసోడే. నిన్న ప్రొద్దున మాజీ ఎమ్మెల్యే టీడీపీలో ఉన్నటువంటి జలీల్ ఖాన్, అంతకుముందు వైసీపీలో, తర్వాత టీడీపీలోకి జంప్ అయిపోయినారు, ఇప్పుడు టీడీపీలోనే ఉండరు. విజయవాడ వెస్ట్ టికెట్ ఆశిస్తూ ఉన్నారు, బట్ అది దాదాపు జనసేనకి ఇస్తూ ఉన్నారు. అండ్ ఈయన పొలిటికల్ ఫ్యూచర్ ఏంటో క్లారిటీ లేదు. అందుకని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కలుద్దామని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదట. అందుకని ఏం చేశారు, నిన్న ప్రొద్దునొచ్చి వైసీపీ కీలక నేత అయోధ్య రామిరెడ్డి గారిని కలిశారు ఉదయం. సో అయోధ్య రామిరెడ్డి గారిని కలవగానే సాయంత్రం అయ్యేసరికి కేశినేని చిన్నిని చంద్రబాబు గారు పంపించారట. వెళ్ళి మాట్లాడి రాపోండి, ఒక 2 రోజుల్లో కలుస్తాను అని చెప్పండి అని. సో కేశినేని చిన్ని రాత్రి 10:30కు జలీల్ ఖాన్ ఇంటికి వచ్చారు, ఆయనతో మాట్లాడారు. 2 రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ ఉంది, వెళ్ళి కలుస్తారన్నారు. అయిపోయి జలీల్ ఖాన్, నేను టీడీపీలో ఉంటాను, ఎక్కడికి పోతాను, ఏదో మామూలుగా కొన్ని పరిచయాలతోటి వెళ్ళి కలుస్తాం, దాని మాత్రానికే పార్టీలు మారిపోతామా అని చెప్పి ఆయన కామెంట్లు. పొద్దున వైసీపీ నాయకుల్ని, రాత్రి మళ్ళీ టీడీపీ నాయకుల్ని, మళ్ళీ పొద్దున వైసీపీని, ఇలా పొద్దున ఒకరిని సాయంత్రం ఒకరిని కలుసుకుంటూ పోతే, ఇలా కలుసుకుంటూ పోయినారనుకోండి, బీకాంలో ఫిజిక్స్ ఏం కర్మ, బీకాంలో కెమిస్ట్రీ కూడా ఉంటుంది. ఏ రోజుకో క్లాస్లో కూర్చుంటే ఏముంది, బీకాంలో ఫిజిక్స్ ఒకటే కదా, బీకాంలో కెమిస్ట్రీ ఉంటుంది, బీకాంలో మ్యాథమెటిక్స్ ఉంటుంది, ఏమైనా ఉంటుంది, బీకాంలో హిందీ కూడా ఉంటుంది, ఏమైనా ఉంటాయి. ఇట్లయితే పొద్దున ఒకరిని సాయంత్రం ఒకరిని కలుసుకుంటూ వెళ్ళేటట్లయితే. అండ్ జలీల్ ఖాన్ ప్రొద్దునొచ్చి అయోధ్య రామిరెడ్డి గారిని కలిసి వైసీపీలోకి వస్తున్నారనే ప్రచారం కాగానే పాపం వైసీపీలో సోషల్ మీడియా వాళ్ళు కూడా రానీలే, మన పార్టీనే కదా, ఇప్పుడు ఎవరు వచ్చినా కనుక ఇంపార్టెంటే, కీలకమే, ఒకప్పుడు మన పార్టీ నుంచి గెలిచినాలే కదా, నిజం తెలుసుకొని వస్తే ఆహ్వానించాలని రకరకాల కామెంట్లు పోస్టులు పెడుతూ పోయారు. రాత్రికి వచ్చేసరికి మళ్ళీ అవి డిలీట్ చేసుకోవాల్సి వచ్చింది. సరిపోయింది. ఎవరైనా పార్టీలు మారుతున్నారు అంటే వాళ్ళని పొగడమో విమర్శించడమో ఏదో కాసింత కనీసం 24 గంటలైనా ఆపండి, ఎందుకంటే మళ్ళీ అవే మనం అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది మీరు పోస్టులు పెడితే.
ఏమన్నా పొద్దున గారిని సాయంత్రం గారిని, మళ్ళీ రాత్రి గారిని పొద్దున గారిని ఇట్లా కలుసుకుంటూ పోతే ఈ సంఖ్య ఇంకా పెరుగుతుంది ఎన్నికలు దగ్గరకు వచ్చేసరికి. నిజంగానే ఏమంటారు, నవ్వుకునే గుణం ఉండాలి కానీ, ఎంజాయ్ చేసే గుణం ఉండాలి కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎంటర్టైన్మెంట్కి తక్కువేమీ లేదప్పా నిజంగా.